హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ మొత్తం ఎలా కుట్టాలనేది. ఇది చాలా చాలా ట్రెండింగ్ వర్క్ అనేది నడుస్తుంది మార్కెట్లో. ఇది ఒకసారి పూర్తిగా మీరు చూస్తే ఈ వర్క్ అంతా చేసేయవచ్చు. చూడండి, ముందుగా ఏం చేయాలంటే మీరు ఏదైతే మీ దగ్గర పూసలు ఉన్నాయి చూసారా, గోల్డ్ పూసలు అనేవి, ఆ గోల్డ్ పూసలు అనేవి మీరు షుగర్ బీట్స్ అయినా లేకపోతే మీ దగ్గర ఉన్న సన్న పూసలైనా మీరు ఇలా తీసుకుని వన్ బై వన్ అనేది ఇలా స్టిచ్చెస్ అనేవి కంప్లీట్గా ఇదంతా కంప్లీట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఆ ఏదైతే పూసలు అనేవి అయిపోయిన తర్వాత అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. చూడండి చూడండి ఇక్కడ గమనించండి. ఇక్కడ ఏంటంటే ముందు ఫ్లవర్ అనేది చేసేద్దాం కంప్లీట్గా. ఇలా ఫ్లవర్ అనేది ఏంటంటే ఇలా మూడు మూడు బీట్స్ అనేవి, నాలుగు నాలుగు బీట్స్ అనేవి లోడింగ్ అనేది చేసుకోవాలి. దీన్ని పచ్చి లోడింగ్ అంటారు. పచ్చి లోడింగ్ అంటే ఏంటి, లోపల ఏమి వేయకుండా డైరెక్ట్గా ఇలా నాలుగు నాలుగు చప్పున ఈ బీట్స్ అనేవి లోడింగ్ అనేది చేసేస్తున్నాం. ఇలా నాలుగు నాలుగు బీట్స్ వచ్చేటట్లుగా కరెక్ట్గా మీరు ఈ లోడింగ్ అనేది ఫాలో అవుతూ రండి. ఇలా నాలుగు చప్పున వచ్చేసారనుకోండి, ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేటప్పటికి ఫైనల్గా మీకు మూడు చప్పున వేసేస్తే ఇక్కడ కంప్లీట్ అయింది. సేమ్ అటువైపు కూడా అలాగే వేయాలి. చూడండి, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇవి బీట్స్ అనేవి అయిపోయిన తర్వాత దీనికి మధ్యలో ఏంటంటే ఇలా అనేది ఈ తీసుకుని ఏం చేయండి అంటే కాటన్ దారం అనేది ఇలా తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి ఒకటి రెండు ఇలా కుట్లు కుట్లు అనేవి జర్దోసి లోపలికే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇలా నీట్గా ఇలా ఫైనల్ దాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇంకో రౌండ్ అనేది తిరగాలి. ఇలా అనేది ఇటు నుంచి ఇలా తిప్పుకుంటూ ఇలా డబుల్ లైన్ అనేది కంప్లీట్గా ఇలా కంప్లీట్ చేసేయాలి టోటల్గా. అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, ముడి వేసేస్తున్నా. ఇక్కడ అనేది కుట్టు అనేది మొదలు పెట్టండి. పెట్టంగానే ఇలా అనేది స్టిచ్ అనేది ఇలా వేయండి, ఇంకోటి అనేది అలా వేయండి. వేసిన తర్వాత మరొకటి అనేది పైకి ఇలా వెళ్ళండి. ఇలా మూడు స్టిచ్చెస్ అనేవి అక్కడ వేసిన తర్వాత ఇలా కిందకు వచ్చేయండి. వచ్చిన తర్వాత ఏం చేయాలంటే దాని మధ్యలో నుంచి ఇలా వెళ్ళి కుట్టు అనేది ఇలా అనేది ఈ ఫ్లవర్ చుట్టూ మొత్తం వేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది ఒకటి వేసి స్టిచ్ అనేది, రెండోది కూడా స్టిచ్ అనేది వేసి, మూడోది కూడా ఇలా వేసి, నాలుగోది కూడా ఇక్కడ అనేది కుట్టు వేసిన తర్వాత ఇలా చివర్లోకి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మధ్యలో నుంచి ఒక కుట్టు అనేది వేసిన తర్వాత చూడండి, చిన్న ముక్క అనేది జర్దోసి ఇలా అనేది తిప్పేసి ఇలా అనేది వేసేయండి. ఇలా అనేది నాలుగు ఇలా అన్ని వైపులు ఇలా ఫ్లవర్ అనేది వచ్చేయాలి. చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ మీకు ఈ ఆకులు అనేవి వచ్చి ఉన్నాయి కదా ఆ ఫోటోలు అనేది, ఆ ఆకులు అనేవి చూడండి ఇలా అనేది లైన్ అనేది ముందు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దాని మీద నుంచి ఇలా ఒకటి రెండు ఇలా కుట్లుగా పెద్ద పెద్ద కుట్లుగా వెళ్ళిపోయి ఇక్కడ రెండు అక్కడ రెండు, అంటే ఇటు రెండు అటు రెండు, ఇలా లోడింగ్ అనేది ఆ ఫ్లవర్ ఆకు మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, ఒకటి రెండు, చూడండి ఒకటి రెండు, ఇలా ఒకవైపు అంతా ఇలా కుట్టుకుంటూ వెళ్ళినప్పుడు ఈ పక్కంతా ఇలా వచ్చేయాలి నీట్గా. చూడండి, ఒకటి ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇటువైపు ఒకటి రెండు ఒకటి రెండు ఇలా అని ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా వెళ్ళిపోయి చూడండి ఇటువైపు అనేది ఒకటి ఇలా రెండు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ ఇలా అనేది జస్ట్ ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి ఈ అవుట్లైన్ అనేది వెనక్కి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇలా డైరెక్ట్గా ఒక కుట్టు వేసి అటువైపు ఇంకో కుట్టు వేసి ఇంకో కుట్టు అనేది ఇక్కడ వేసిన తర్వాత ఇక్కడ అనేది ఒకటి రెండు స్టిచెస్ వేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఇక్కడ ఒకటి రెండు, మళ్ళీ ఇంకో ఒకటి రెండు, ఇలా ఇలా ఒకటి రెండు ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, అంటే ఇలా లోడింగ్ అనమాట. దీన్ని వెనకాల రెండు కుట్లు, బయట వైపు రెండు కుట్లు, ఇలా లోడింగ్ అనేది మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ ఆకు అనేది బ్రహ్మాండంగా తయారైపోతుంది. ఇది మెయిన్ ఏంటంటే ఈ ఫినిషింగ్ అనేది మీరు ఫాలో అవుతూ నీట్గా వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. రెండు దారాలు సూదితో రెండు దారాలు సిల్క్ థ్రెడ్ తీసుకుని ఇలా వచ్చేయండి. మళ్ళీ ఇలా అటు ఇటు అటు ఇటు హైట్ కోసం, ఇది కొంచెం హైట్ అనేది వచ్చింది అనుకోండి, అది లుక్ అనేది బాగుంటుంది కాబట్టి ఇలా కుట్టేసుకోండి. ఇలా చూడండి, ఇలా ఒకటి రెండు చూడండి, ఇలా ఒకటి రెండు స్టిచెస్ అనేవి ఇలా ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, ఇటు రెండు ఇలా వెనక్కి వెళ్ళిపోయి రెండు కుట్లు ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది మీరు ఇక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి చూడండి ఈ ఆకుల్లో ప్రతి ఆకులో కూడా ఇలా అనేది జర్దోసి అనేది ఇలా నీట్గా తీసుకుని ఒక ముక్క అనేది ఈ చివరికి ఒక ముడి అనేది వేసేయాలి. వేసేస్తే ఇక్కడ ముడి అనేది అది స్టాండర్డ్గా ఉండిపోతుంది. మరొకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఈ మధ్యలో ఏంటంటే జర్దోసి అనేది ముక్కలు అనేవి కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేస్తే సెంటర్లో ఏంటంటే అవి ఇలా ఫోటోలో ఉన్నట్టుగా కరెక్ట్గా ఉంటాయి. చూడండి ఇప్పుడు మొత్తం వర్క్ అనేది అలా వచ్చింది. ఇప్పుడు చూడండి చూడండి ముందు ఏంటంటే ఒక జర్కన్ కోసం ఒక రౌండ్ అనేది ఒక జర్దోసి అనేది ఇలా వేసేయండి. వేసేసి ముడి వేసేయండి. ఇప్పుడు చూడండి
చూడండి, ఇక్కడ అనేది ఇలా కుట్టు వేసిన తర్వాత కాటన్ దారంతో ఒకటి చమ్కీ వేయాలి ముందు, తర్వాత పూస అనేది వేయాలి, తర్వాత జర్దోసి అనేది. చూడండి, ఈ చమ్కీ అనేది వేసిన తర్వాత తర్వాత వైట్ ముత్యం అనేది వేసిన తర్వాత జర్దోసి అనేది వేయాలి. వేసిన తర్వాత ఇలా అనేది వేసేసి మరొకటి అనేది ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఒకటి మొదలు పెట్టండి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇటువైపు కూడా ఇలా కుట్టు అనేది వేసిన తర్వాత మళ్ళీ చూడండి ఇలా అనేది మళ్ళీ సెంటర్కి వచ్చేసి ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అనేది సేమ్ అనేది వెనక దాకా ఇలా అనేది స్టిచ్ అనేది చేసేయాలి. చేసిన తర్వాత మరొకటి నాలుగు వైపులు రావాలి, వస్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇలా అనేది నాలుగు వైపులు అయిపోయింది. అయిపోతే ప్రతి దాంట్లో కూడా రెండు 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 వేయాలి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇలా ప్రతి దానికి ప్రతి వంకిలో కూడా రెండు రెండు రావాలి. ఇలా అంటే చూడండి ఇక్కడ కుట్టు వచ్చిందా, మరొకటి అనేది ఇక్కడ మళ్ళీ తీసుకోవాలి. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా రెండు రెండు అనేది ఈ కార్నర్లో వేసేస్తే ఇక్కడ చూడండి మళ్ళీ ఇంకా రెండు అనేది ఇక్కడ వేయాలి. చూడండి, ఇటువైపు కూడా సేమ్ అనేది ఒకటి వేసాను, మరొకటి అనేది రావాలి ఇక్కడ, వస్తే అది కరెక్ట్గా కంప్లీట్ అయిపోతుంది. చూడండి చూడండి ఇలా ఫైనల్గా ఇలా ఇటువైపు వేసేస్తే ఇక్కడ ఆకు అనేది ఈ ఏదైతే ఫ్లవర్ అనేది కరెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. చూసారా, సేమ్ అనేది కూడా ఇక్కడ రెండు వేయాలి, ఇక్కడ రెండు వేయాలి, వేసేస్తే ఇది సేమ్ ఫ్లవర్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి ఇప్పుడు ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అనేది ఇంకోటి అనేది ఇలా వేసిన తర్వాత ఇలా ఇలా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఒకటి ఉండిపోయింది. ఆ ఫైనల్గా వేసేస్తే మీకు కరెక్ట్గా ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అనేది ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది అంటించేస్తే ఇక్కడ ఈ ఫ్లవర్ అనేది ఇంత బ్యూటిఫుల్గా ఇలా అయిపోతుంది. ఇప్పుడు చూడండి చూడండి ఈ ఫ్లవర్ మధ్యలో ఏంటంటే ఒక వర్క్ అనేది రావాలి. రావాలంటే మీరు సెట్ చేసుకోండి. అక్కడ జర్కన్ స్టోన్ అనేది ఉంది, కావాలి బోడిగా ఉండిద్ది కాబట్టి జర్కన్ స్టోన్ అనేది కొంచెం నిండుగా ఉండడానికి ఇలా కూడా వేసుకోవచ్చు అని చెప్పి చెప్పడానికి నేను ఈ ఈ వర్క్ అనేది చేస్తున్నాను. ఇలా అనేది నీట్గా మీరు ఇలా అనేది ప్రతిదీ కూడా చివరి దాకా ఇలా జర్దోసి అనేది కుట్టేస్తే అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా కూడా మీరు నిండుగా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. చూడండి, ఆ పద్ధతిలోనే రెండు ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ చేశాను. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే ఇలా జర్దోసి అనేది ఒకటి రెండు మూడు ఇలా చెప్పాను కదా మీకు, ఇలా అనేది వేయాలని చెప్పి జర్దోసిది ఈ ఆకు టైప్ అన్నమాట ఇది. ఇలా అనేది పైనుంచి ఇంకో జర్దోసి ముక్క అనేది వచ్చి ఇలా ముడి అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా ప్రతి కార్నర్లో కూడా ఇలా అనేది ఒకటి వదిలి ఒకటి అనేది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ సెంటర్లోకి వెళ్ళి ఇలా అనేది ప్రతిదీ కూడా యూజ్ ఇది అన్నీ అక్కడక్కడ వేసేస్తే ఆ కార్నర్స్లో. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ చిన్న ఆకు అనేది ఉంది. ఈ ఆకు కూడా ఏం చేయాలంటే సేమ్ అనేది మూడు మూడు దాంతో లోడింగ్ అనేది చిన్న ఆకు ఇది అంతే. ఈ ఆకు అనేది ఇలా జర్దోసి వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ బీడ్స్ అనేది వేస్తున్నాను కాబట్టి ఇలా అనేది ఈ ఫైనల్గా చేస్తున్నాను. చూడండి చూడండి ఇక్కడ థ్రెడ్ వర్క్స్ అనేవి ఎనిమిది ఎనిమిది పదహారు వేసేస్తే కొంచెం బండగా ఉంటుంది. ఇలా అనేది ఇంకో కుట్టు అనేది వేసిన తర్వాత ఇలా అనేది పట్టుకోండి చేత్తో, ఈ వేలుతో ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ వేలుతో ఇక్కడ ఎంత కావాలనేది ఇక్కడ చూసుకోండి నీట్గా. ఇలా చూసుకుని దాంట్లో నుంచి ఇలా రాసి ఇలా ఇలా పెట్టి కింద దారం అనేది లాగినప్పుడు ఇలా అనేది ముడి అనేది పడుతుంది, ఇలా పడుతుంది. ఈ పడినప్పుడు దాన్ని స్టడీ చేసుకుని ఇలా ఎలా కావాలనేది ఆ ఫోటోలాగా మీరు చక్కగా ఇలా ఒక పద్ధతిగా ఈజీగా మీరు ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయవచ్చు. చూసారు కదా, ఇలా అనేది చేశాను కదా. ఇక్కడ కూడా చూడండి సేమ్ అనే సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ అనేది ఇలా తీసిన తర్వాత సేమ్ అక్కడే మళ్ళీ అక్కడే గుచ్చాలి. ఎక్కడైతే తీసారో అక్కడే గుచ్చేస్తే, గుచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఎక్కడ కావాలనేది సూది అనేది అక్కడ పెట్టుకోండి. పెట్టుకుని ఇలా అనేది దీంట్లో వేసిన తర్వాత ఇలా లాగండి. లాగిన తర్వాత ఈ దారాలన్నీ ఒకటి ఇలా వస్తాయి. వచ్చిన తర్వాత పక్కన అనేది ఇంకో కుట్టు అనేది ఇలా వేసేయండి. ఇలా చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా అనేది ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు లోంగా నాట్ అనేది వస్తుంది. ఇక్కడ ఆ ఫోటోలో ఉన్నట్టుగా వర్క్ అనేది ఇక్కడ లోంగా నాట్ మాత్రమే వస్తుంది. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇలా అనేది స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా లోంగా నాట్ మాత్రమే వేయాలి. ఇక్కడ జస్ట్ అంతే ఉంది. అంటే ఈ కలర్ అనేది వేరు, ఇది మెరూన్ కలర్ తీసుకున్నా గ్రీన్ తర్వాత. ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇలా అనేది అంతా వేసేస్తున్నాను కదా, ఇది అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను వర్క్ అనేది. చూడండి చూడండి ఒక్కొక్క చమ్కీ అనేది ముడి అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఈ కాటన్ దారంతో వేసుకుంటూ వెళ్ళిపోతే అవి కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి ఇలా అనేది అటువైపు కూడా వచ్చాయి. ఇలా అనేది ప్రతిదీ ముడి వేసుకుంటూ వెళ్తే చమ్కీలు అనేవి నీట్గా ఇలా వేసుకుంటూ ఇలా అనేది ప్రతి ముడి కూడా ఈ చమ్కీలు అనేవి వేసుకుంటూ వెళ్తే మీరు నీట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది. చూడండి ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా ఏంటంటే ఒక అవుట్లైన్ అనేది వచ్చేసిన తర్వాత కట్ వర్క్ కోసం ఇది అవుట్లైన్ అనేది కట్ వర్క్ అనేది కూడా చూపిస్తాను. ఈ అవుట్లైన్ అయినాక చూడండి ఒకసారి ఇలా అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం కట్ వర్క్ అనేది చేయాలి. ఒకసారి కట్ వర్క్ కూడా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. చూడండి జరీ అవుట్లైన్ మీద ఇలా కట్ వర్క్ అనేది అటు ఇటు స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు ఇలా అనేది కట్ వర్క్ అనేది నీట్గా చేసుకుంటే ఇంకా వర్క్ అంతా మీకు కంప్లీట్ అయిపోతుంది. చాలా చాలా లగ్జరీ వర్క్, ట్రెండింగ్ వర్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసుకునేటట్లుగా ఈ పద్ధతి అంతా మీరు ఫాలో అవ్వండి. మీరు ఈ వర్క్ అంతా పూర్తిగా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి ఇలా అటు ఇటు అటు ఇటు స్టిచెస్ అనేవి కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు అలా ప్రతిదీ కూడా కుట్లు అనేవి అటు ఇటు అనేవి స్టిచెస్ చేసుకుంటూ వెళ్తే ఈ కట్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది కట్ వర్క్ వేసిన తర్వాత ఇలా అనేది ఉంటుంది వర్క్ అనేది. చక్కగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ నుంచి మీరు ఒకటి నుంచి రెండు సార్లు చేస్తే చూస్తే ఈ డిజైన్ ఎంత పనేం కాదు my dear friends. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. మీకు ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడానికి ఆ వీడియో అనేది యూజ్ అవుతుంది. ఇలా అనేది డిజైన్ అనేది మీరు ఈజీగా చేసుకోండి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.